రైట్, బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ మంత్రి నారా లోకేష్ ముందుగా నికర, మిగులు, వరద జలాల గురించి తెలుసుకోవాలని తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. బనకచర్ల కోసం వరద జలాలను తీసుకువెళ్తూ ఉంటే తెలంగాణ నేతలు ప్రాంతీయతత్వాన్ని రెచ్చగొడుతున్నారని లోకేష్ అనడం సరికాదని తెలిపారు. ఉమ్మడి ఏపీలో తెలంగాణకు తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు, ఏపీకి ఐదు వందల ముప్పై ఒక్క టీఎంసీలు కేటాయించిన విషయాన్ని పొన్నం గుర్తు చేశారు. ఇక ఇరు ప్రాంతాలకు కేటాయింపుల అనంతరం నికర జలాల మీద మిగిలిన జలాలను తీసుకున్న తర్వాత వరద జలాల గురించి ఆలోచించాలని వివరించారు. వరద జలాల లభ్యతపైన ప్రాజెక్టులు, నీటి వినియోగం పూర్తయిన తర్వాత వరద జలాలు లెక్కలోకి వస్తాయని తెలిపారు. ఈ విషయాలు తెలవకుండా ప్రజలను మభ్యపెట్టి మోసం చేసే ప్రయత్నం జరుగుతోందని పొన్నం ప్రభాకర్ విమర్శించారు. ఇక తెలంగాణ ప్రజలకు సంబంధించిన హక్కులు ఆనాడు ట్రిబ్యునల్స్, కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన విధంగా తమ నీటిని ఒక్క చుక్క కూడా వదులుకోబోమని తేల్చెప్పారు. నీటికి సంబంధించిన అంశాలపై ఇరు రాష్ట్రాలు గత వాతావరణం గత వాతావరణం తెచ్చుకునే పరిస్థితి మంచిది కాదని హితవు పలికారు. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు, రైతుల హక్కుల కోసం బాజాప్తా మాట్లాడతామని స్పష్టం చేశారు.
మంత్రి లోకేష్ గారు బనకచర్ల మీద మేమేదో వరద నీళ్లు తీసుకుపోతుంటే ఎందుకు ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టమని అడుగుతా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, నికర జలాలు, మిగులు జలాలు, వరద జలాల గురించి కొంత ముందు తెలుసుకోండి. తెలంగాణకు ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి లభ్యత దృష్ట్యా తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు తెలంగాణకు, ఐదు వందల ముప్పై ఒక్క టీఎంసీ ఆంధ్రప్రదేశ్కు ఇచ్చిన తర్వాత ఆ నికర జలాల మీదుగా మిగులు జలాలతో తీసుకున్న తర్వాత వరద జలాల గురించి ఆలోచించాలి. వరద జలాల లభ్యత ఈ ప్రాజెక్టులన్నీ పైన ఉండబడేటువంటి ప్రాజెక్టులు ఆ నీటి వినియోగం పూర్తి అయిన తర్వాత వరద జలాల లెక్కకు వస్తుంది. అది తెలియకుండా ప్రజలను మభ్యపెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేసే విధంగా ప్రయత్నం జరుగుతున్నటువంటి పరిస్థితి ఇది. ఆంధ్రప్రదేశ్ మంత్రి లోకేష్ గారు బనకచర్ల మీద మేమేదో